ఫస్ట్ సో చిన్ డౌన్ చేసి మీ హ్యాండ్స్ని మీ బాడీ సైడ్కి పెట్టుకొని జస్ట్ ఒక ఫ్యూ సెకండ్స్ ఇలా ఉండండి.
ఆ తర్వాత ఇప్పుడు మీ ఫోర్ హెడ్ని మ్యాట్ పైన ఉంచి ఉండండి. మీ బెల్లి పైన మైల్డ్ ప్రెషర్ ఉంటుంది.
సో ఇక ఆ తర్వాత స్లోలీ మీ రెండు చేతులు మీ చెస్ట్ పక్కన ఉంచుకొని inhale Bhujang, exhale
forehead down.
Inhale Bhujang, గాలి తీసుకుంటూ భుజంగాసన,
గాలి వదులుతూ ఫోర్ హెడ్ డౌన్. మీ నుదురుని మీ మ్యాట్ పైన ఉంచుకోండి. గాలి
పీలుస్తూ చెస్ట్ అప్ రైజ్ చేయండి. మీ బెల్లి మీద ప్రెషర్ పడుతుంది.
ఎక్సేల్ చేస్తూ ఫోర్ హెడ్ డౌన్.
ఇన్హేల్ చేస్తూ చెస్ట్ అప్, ఎక్సేల్ చేస్తూ down. Inhale chest up, exhale down.
Inhale chest up,
exhale down.
Inhale chest up, exhale down.
Inhale chest up,
exhale down.
Inhale chest up,
exhale down. So ఇప్పుడు
హ్యాండ్స్ రెండు మీ బాడీ సైడ్ ఉంచుకొని
ఒకసారి హెడ్ డౌన్ చేసి రిలాక్స్ అవ్వండి.
ఇప్పుడు ఇంకో సైడ్. ఇక
సో ఇప్పుడు మ్యాట్ పైన ఇలా పడుకోండి. చేతులు రెండు పైకి పెట్టుకొని నౌకాసన చేద్దాము. నౌకాసన రైట్ లెగ్తో కుడి కాలును లేపుతూ చేతులను రెండు పైకి లేపండి. మళ్ళీ చేతులు వెనక్కి తీసుకోండి, కాలు కిందకి. గాలి తీసుకోండి, గాలి వదులుతూ ఇప్పుడు ఎడమ కాలుని లేపండి. మళ్ళీ రిపీట్ చేద్దాం. చేతులు రెండు పైకి, గాలి తీసుకోండి, గాలి వదులుతూ కుడికాలు పైకి లేపండి. ఇప్పుడు హోల్డ్ చేద్దాం ఒక 5 to 10 seconds. మీరు ఉండగలిగినంతసేపు ఉండండి. 1 2 3 4 5. Inhale, go back. గాలి తీసుకుంటూ వెనక్కి వెళ్ళండి. గాలి వదులుతూ మళ్ళీ చేతులు రెండు లేపి ఎడమ కాలు లేపండి. ఈసారి మళ్ళీ ఒక 5 to 10 seconds hold చేద్దాం. 1 2 3 4 5. రిలాక్స్. సో ఒకసారి గాలి తీసుకోండి, శ్వాస పీల్చుకొని వదిలేస్తే మీ బాడీకి మంచి రిలాక్సేషన్ అనిపిస్తుంది. సో ఇప్పుడు మీ రెండు పాదాలని మీ రెండు చేతుల్ని వెనక్కి పెట్టుకొని గాలి తీసుకొని వదులుతూ ముందుకు వంగండి. సో ఇది ఒక 5 నుంచి 10 సార్లు రిపీట్ చేద్దాము. గాలి తీసుకుంటూ వెనక్కి వెళ్ళండి, గాలి వదులుతూ ముందుకు వంగండి, గాలి తీసుకుంటూ వెనక్కి, గాలి వదులుతూ ముందుకి, గాలి తీసుకుంటూ వెనక్కి, గాలి వదులుతూ ముందుకు రండి. ఇది కూడా ఒక 5 to 10 times చేద్దాం. 1, 2, 3, 4, 5. రిలాక్స్. నెమ్మదిగా చేతులని, కాళ్ళని, మీ బ్యాక్ని రిలాక్స్ చేసుకోండి. సో ఇప్పుడు మనం నౌకాసన చేద్దాము. చేతులు రెండు వెనక్కి పెట్టుకోండి, చేతులు రెండు ముందుకి, కాళ్ళు రెండు పైకి లేపండి. మీరు బ్యాలెన్స్ చేసుకోగలిగితే ఉండండి, లేదంటే మీ థైస్ని మీ చేతులతో ఇలా పట్టుకొని బాడీని ముందుకు వంచుతూ మీ లెగ్స్, మీ టోస్, మీ కాళ్ళ వైపు చూస్తూ ఉండండి. గాలి తీసుకుంటూ వదులుతూ ఉండండి. శ్వాసని హోల్డ్ చేయొద్దు. సో చిరునవ్వుతో హోల్డ్ చేయండి, మీరు ఈజీగా ఉండగలుగుతారు. సో ఇప్పుడు నెమ్మదిగా కిందకు వచ్చేయండి.